తీరితే తిరుపతి, తీరకపోతే మన్యంకొండ అంటారు. తెలంగాణ తిరుపతిగా, పేదల తిరుపతిగా, తిరుపతి తర్వాత తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ సాక్షాత్తు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నడియాడిన నేలగా మన మహబూబ్ నగర్ మన్యంకొండ పుణ్యక్షేత్రం ప్రసిద్ధిగాంచింది. తిరుపతికి వెళ్ళి తమ మొక్కులు తీర్చుకోలేని వారు మహబూబ్ నగర్కి దాదాపు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న, అంటే మహబూబ్ నగర్ నుండి రాయచూరు వెళ్లే దారిలో మహబూబ్ నగర్కి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రెండవ తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండకెళ్ళి తమ మొక్కులు తీర్చుకుంటారు. బట్ సమయాన్ని పరిస్థితులను బట్టి తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి అంటే మన్యంకొండకెళ్ళి తమ మొక్కులు తీర్చుకున్న, తమ తల్లినీళ్ళు సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నా కూడా తిరుపతిలో మొక్కు తీర్చుకున్నట్టే అని ఇక్కడ ప్రజల నమ్మకం. అదేవిధంగా మన్యంకొండలో ఎవరైతే మన్యంకొండకి వెళ్ళి లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే తిరుపతిలో ఉన్న ఏడు కొండల వారిని దర్శనం చేసుకున్నట్టే అని ప్రజలు నమ్ముతారు. అంత పుణ్యం కూడా కలుగుతుందని ప్రజల నమ్మకం. అయితే తిరుపతికి వెళ్ళే భక్తులు ఎలా అయితే తమ తలనీలాలను సమర్పించుకుంటారో అదే విధంగా తిరుపతికి వెళ్ళలేని భక్తులు కూడా రెండవ తిరుపతిగా, తెలంగాణ తిరుపతిగా, పేదల తిరుపతిగా పేరుగాంచిన మన్యంకొండ దగ్గరికి వెళ్ళి కూడా తమ తలనీలాలు సమర్పించుకుంటారు. అయితే ఈ తలనీలాలు సమర్పించే విషయంలో ఇటీవల కాలంలో మన్యంకొండ గుడిపై కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ అంటే ఎవరైతే తలనీలాలు తీసుకుంటారో, అంటే ఎవరైతే ఒక టికెట్ తీసుకుని మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి తమ తలనీలాలు సమర్పించుకుంటారో అక్కడ తలనీలాలు తీసుకునే వారు, గుండ్లు చేసేవారు భక్తులతో దురుసుగా ప్రవర్తిస్తున్నారని, బలవంతంగా డబ్బులు తీసుకుంటున్నారని, అంటే ఒక టికెట్ కు ఆల్రెడీ ఒక పది రూపాయలు ఇచ్చి టికెట్ బ్లేడ్ తీసుకుని అక్కడికి వెళ్తారు. అయినా కూడా వీళ్ళు లేదు, ప్రతి ఎవరైతే గుండు చేసుకుంటారో వాళ్ళు వంద రూపాయలు అక్కడ పెట్టాలని. ఎవరైనా సరే మనం తిరుపతికి వెళ్ళినా, మంత్రాలయం, శ్రీశైలం ఎక్కడికి వెళ్ళినా మనము సంతోషంగా గుండు అయిన తర్వాత ఒక పదియో ఇరవయో యాభయో వాళ్ళ స్తోమతను బట్టి ఇస్తారు. కానీ వీళ్ళు కాదు, డెఫినెట్గా వంద రూపాయలు ఇయ్యాలి అని చెప్పి బలవంతంగా ముక్కు పిండి వసూలు చేస్తున్నారని. కొందరితో అయితే పుట్టెంటికలు తీసుకోవడానికి అక్కడికి వెళ్తే కూడా పేద ప్రజలు వెళ్తుంటారు, తిరుపతికి వెళ్ళే లేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్తుంటారు. అలాంటి వారితో బలవంతంగా పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని కొందరు భక్తులు RTQ news ని సంప్రదించడం జరిగింది. వారు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ విధంగా తీసుకోవడం వల్ల సనాతన ధర్మం పైన అంటే ప్రతి ఒక్కరు భక్తులు చాలా భక్తితో అక్కడికి వెళ్తారు. కానీ అంటే వీళ్ళు ఎందుకు ఆ విధంగా అలా చేస్తున్నారో అర్థం కావట్లేదని, అలా చేయడం వల్ల ఆ గుడి పైన ఉన్న ఒక నమ్మకం కానీ అక్కడ భక్తితో వెళ్తారు, వారికి కూడా ఆ గుడిలో పనిచేసే వారి పైన దానిపైన ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఏర్పడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే కొందరు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది అక్కడ, ఎవరైతే తలనీలాలు తీసుకుంటారో వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎందుకు వాళ్ళతో డబ్బులు బలవంతంగా వసూలు చేస్తున్నారు, అంటే వాళ్ళు రిక్వెస్ట్ గానే అడుగుతున్నారా లేదంటే బలవంతంగా వసూలు చేస్తున్నారా, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన్యంకొండలో మీరు తలనీలాలు సమర్పించుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది, అక్కడ వాళ్ళు మీతో ఎలా ప్రవర్తించారు?
మేము మన్యంకొండ వెళ్ళాము. మన్యంకొండ వెళ్ళి నే మేము మా ఇద్దరు బాబులు, మా మేడం, మేము నలుగురం కలిసి వెళ్ళాము. వెళ్ళినాక టోకెన్ తీసుకోమని చెప్పారు గుండుకు. ఒక గుండుకు పది రూపాయలు చెప్పిన టోకెన్ తీసుకొని లోనికి వెళ్ళాము. లోనికి వెళ్ళినాక మా చిన్న బాబుకు గుండుకు కూర్చోబెట్టాము. కూర్చోబెడితే మనిషికి వంద రూపాయలు అని చెప్తున్నారు. మనిషికి వంద రూపాయలు సార్, మూడు గుండ్లకు మూడు వందల రూపాయలు మాకు ఇవ్వాలని చెప్తున్నారు. మూడు వందల రూపాయలు ఎందుకు, అసలు ఎందుకు ఇవ్వాలి మనిషికి వంద రూపాయలు? మేము టోకెన్ తీసుకున్నాం కదా, మా ఇష్టపూర్తిగా ఇస్తాం, మేము తీసుకోవాలి. కానీ ఇంత డిమాండ్ చేసి మనిషికి గుండుకు వంద రూపాయలు అని చెప్పి మూడు గుండ్లకు మూడు వందల రూపాయలు అనడం పద్ధతి కాదు కదా. మీ సార్ ఎవరో చెప్పండి, నేను మాట్లాడతాను అని చెప్తే ఎవరితోనైనా మాట్లాడుకోండి మీరు, లేదు సార్ మా పక్కన వాళ్ళని కూడా అడగండి, మీకు గుండుకు వంద రూపాయలు అయితేనే చేస్తాము, లేకపోతే చెయ్యము అని చెప్పి మా దగ్గర మూడు గుండ్లకు మూడు వందల రూపాయలు తిరిగి మా మిస్సెస్ కూడా ఐదు కత్తెరలు ఇవ్వమని చెప్తే ఐదు కత్తెరలు ఇస్తే కూడా ముప్పై రూపాయలు తీసుకొని మూడు వందల ముప్పై రూపాయలు మేము చేతిలో పెట్టి బయటికి వెళ్ళాము. మరీ డిమాండ్తో మేము అసలు ఇట్లా అడగకుండా డిమాండ్ చేయకుండా మీరు మా ఇష్టపూర్వకంగా మేము యాభై వందలు ఇస్తే తీసుకోవాలి, కానీ ఇట్లా గుండుకు వంద రూపాయలు అంటే మేము తిరుపతి పోలేకనే మాకు ఇబ్బంది అయ్యే మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తే కూడా మీరు గుండుకు వంద రూపాయలు అంటే ఎట్లా తీసుకుంటాము, మీ సార్ ఎవరు చెప్పండి అని చెప్తే కూడా ఆ రెస్పాండ్ కాలేరు ఎవరు కూడా. మాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఆ పబ్లిక్ కూడా చాలా మంది పక్కన గుండ్లు వేసుకొని వాళ్ళు తిట్టు కూడా వెళ్తున్నారు, ఏంది గుండుకు వంద రూపాయలు చెప్తుంది డిమాండ్ చేస్తున్నారు. పుట్టింటికి వెళ్ళి తీస్తే ఐదు వందల పదహారు నుంచి వెయ్యి పదహారు రూపాయలు వసూలు చేస్తున్నట. వాళ్ళు కూడా చాలా మంది గులుగుతున్నారు, చాలా మంది తిడుతున్నారు కూడా. ఇట్లా డిమాండ్ చేయడం పద్ధతి కాదు, ఒక తీసుకోండి మా ఇష్టపూర్వకంగా ఇస్తే ఎంతో అంత అమౌంట్ తీసుకోవాలి, కానీ ఇట్లా మీరు గుండుకు వంద రూపాయలు అని చెప్పి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం సరికాదు అని చెప్పి మేము చాలా సీరియస్గా కళాకారుని చెప్పొచ్చాను. అయినా కూడా వాళ్ళు అట్లే ప్రవర్తిస్తున్నారు. దయచేసి దీనిపైన ఉన్న గుడి ఏఈఓ ఏఈఓ కానీ ఎవరైనా స్పందించి దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకొని ఇటువంటి ఇటువంటి నెక్స్ట్ ఈ విధమైన చర్యలు తీసుకొని నెక్స్ట్ మళ్ళీ జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాము.
మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైనా అక్కడ ఉంటే సంబంధిత గుడికి సంబంధించిన చైర్మన్ కానీ ఈఓ కానీ ఎవరైనా సంప్రదించడానికి ప్రయత్నం చేసిండ్రా? అండ్ దాంతోపాటు వాళ్ళు అంటే ఎందుకు తీసుకుంటున్నారని మీకు అనిపిస్తుంది? గుడికి వాళ్ళకి శాలరీస్ కూడా ఉంటాయి కదా, ఎందుకు తీసుకుంటున్నారని అనుకుంటున్నారు?
మేము అడిగాము, మీకు జీతాలు గిట్లా ఉండవా అంటే మాకు జీతాలు గిట్లా ఏమి ఇయ్యరు, మాకు జీతాలు గిట్లా ఏమి ఉండవు సార్, మేము మీరు ఇచ్చే మీరు ఇచ్చే అమౌంట్ పైన మేము ఆధారపడి ఉంటాం కాబట్టి అంటే మేము ఇచ్చే అమౌంట్ పైన ఆధారపడి అంటే గుండుకు వెయ్యి రూపాయలు తీసుకుంటారు అయిపోతుందా, మీ జీతాలు మొత్తం మీనే వెళ్తాయి కదా, అట్లా తీసుకుంటే అయిపోతుంది కదా, వంద రూపాయలు ఎందుకు డిమాండ్ చేస్తారు, వెయ్యి రూపాయలు తీసుకుంటే అయిపోతుంది అని చెప్పి అడిగాను. వాళ్ళు కూడా ఉండి మా జీతాలు లేవు సార్, మా జీతాలు లేవు, ఓన్లీ మీరు ఇచ్చే అమౌంట్ మీదనే మేము డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి మేము అంటే అమౌంట్ అడగాల్సి వస్తుందని చెప్తున్నారు. నేను బాడికి కూడా బయటికి వెళ్ళి కూడా ఆ టెంపుల్ ఎవరైనా యజమాని కానీ ఎవరైనా ఉంటారు కదా దానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి చెప్దామని వెళ్ళాను, కానీ నాకు అక్కడ ఎవరు కనిపించలేరు.
నా పేరు మహేష్, మాది మునిమోక్షం గ్రామము. మన తెలంగాణలో పేరుగాంచిన మన్యంకొండ చిన్న తిరుపతిగా మనం భావిస్తాము. నేను తిరుపతికి వెళ్ళే స్తోమత లేకనే మన్యంకొండకు మొన్న వెళ్ళింటి, మా పిల్లలకు గుండ్లు గీద్దామని పోయింటి నేను. అయితే టోకెన్ ఛార్జెస్ వచ్చేసి పది పది రూపాయలు తీసుకున్నారు ఇద్దరు పిల్లలకి. లోపలికి వెళ్ళాక కంపల్సరీ నాకు వంద రూపాయలు కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనికి ఎందుకు అంత వంద రూపాయలు అంటే, లేదు మాకు కంపల్సరీ కావాలి, ఇది మాకు ఇది కంపల్సరీ ఇస్తేనే మేము చేస్తామని వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. ఇదే విషయం పైన నేను అక్కడ బయటకు వచ్చి అంటే వాళ్ళకు వేరే వాళ్ళు చెప్తే వాళ్ళు ఎవరు స్పందించట్లేదు సార్. అక్కడ బయటకు వచ్చి అడిగాను సార్, అక్కడ టెంకాయల దగ్గర వచ్చి అడుగుతా అంటే అధికారులు కూడా వాళ్ళు అట్లే అంటారు సార్ అని వాళ్ళు అంటారు సార్ వాళ్ళు. దీనిపైన నేను కంపల్సరీ నేను నేను ఖండిస్తా, సోషల్ మీడియా కూడా పెడతా అంటే మీ ఇష్టం సార్ ఏమని చేసుకున్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
సార్ నమస్తే సార్, ఈవో గారా అండి? మన్యంకొండ ఈవో గారా?
అవునండి.
సార్ ఇటీవల కొందరు అంటే నిన్న మొన్న మా news ఛానల్ని సంప్రదించండి. దేని గురించి అంటే ఆ, మన మన్యంకొండలో తలనీలాలు సమర్పించుకోవడానికి వస్తే అక్కడ ఎవరైతే గుండ్లు చేస్తారో వాళ్ళు ఒక్క గుండుకు డెఫినెట్ గా వంద రూపాయలు ఇవ్వాలి.
సార్ సార్ సార్
అదే విధంగా ఎవరైతే పుట్టెంటుకలు అవినా తీసుకుంటున్నారో వాళ్ళు ఐదు వందల పదహారు వెయ్యి నూట పదహారులు ఇస్తేనే చేస్తాము అన్నట్టు బలవంతంగా వసూలు చేస్తున్నారంట.
లేదు సార్, అట్లేముండదు సార్. వాళ్ళ అంటే జనరల్గా ఏంటంటే వాళ్ళకి టికెట్ కమిషన్ బేసిస్ ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. మన టికెట్ పది రూపాయలు టికెట్ ఉంటుంది సార్ టెంపుల్ నుంచి.
మ్మ్. ఓకే.
దాంట్లో ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి ఇస్తామండి మనం పేమెంట్.
అయితే వచ్చిన వాళ్ళు ఎడ్యుకేటెడ్, నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళన్నారు.
అంటే
టెన్ రూపీస్ పెట్టి మేము టికెట్ తీసుకుంటున్నాం. మూడు గుండ్లకు అంటే ముప్పై రూపాయలు.
కరెక్టే, అది టెన్ రూపీస్ టికెట్ అంతే అండి.
సో, ఇంత తీసుకున్న తర్వాత కూడా మీకు వంద ఎందుకు అంటే, లేదు మాకు సాలరీస్ ఉండవు. మేము దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి కంపల్సరీ మేము
శాలరీ శాలరీ కరెక్టే సార్, శాలరీ ఉండదండి వాస్తవమే. కానీ కమిషన్ బేసిస్ మీద శాలరీ అంటే బల్క్ వస్తాయి సార్ వాళ్ళకి, శాలరీ ఉండదు.
అవును. అవును.
అయినప్పటికీ కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికి లేదు సార్. అటువంటిది ఉంటే నేను నేను పిలిపిస్తాను సార్. నేను
వాళ్ళు మాత్రం గుండ్లకు ఓ వంద రూపాయలు తీసుకుంటున్నారంట. పుట్టెంటుకల దానికి వెయ్యి నూట పదహారు అట్లా వసూలు
లేదు, అది వెయ్యి నూట పదహారు అనేది అది అవాస్తవం అండి.
ఆ! సార్.
అట్లా అట్లా ఇప్పుడు వాడు పదివేలు అడిగినా కూడా మనం ఇవ్వ మనం ఇవ్వం కదా సార్. ఎందుకు అడుగుతారు సార్? అట్లా అట్లా ఇవ్వడానికి లేదు కదా, వాళ్ళు డిమాండ్ చేయడానికి లేదు, ఇవ్వడానికి లేదు.
అయితే సార్ డిమాండ్ చేయడం ఇన్ the sense ఇక్కడ ఏమవుతుందంటే, ఇస్తే గుండ్లు చేస్తాం. లేకపోతే మీరెళ్ళిపోండి అని అంటున్నారు.
లేదు లేదండి అటువంటి సార్, అటువంటిది ఏమైనా ఉంటే అక్కడ వ్యవస్థ ఉంటుంది, పైకి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు.
ఆహ్, సో, వాళ్ళు మీకు అంటే అక్కడ ఉన్న వాళ్ళకు కంప్లెయింట్ చేద్దామని కూడా చూసారంట. ఎందుకంటే నేను మాట్లాడిన వాళ్ళు కూడా ఆహ్, నార్మల్‌గా చెప్పినోళ్ళు కాదు sir. They are highly educated people.
లే
So, వాళ్ళు నాకు కలిసి ఇట్లా అవుతుంది.
ఇప్పుడు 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 చైర్మన్ గారు కూడా అక్కడ ఉన్నారండి స్టిల్.
ఎందుకంటే ఆహాహా!
చైర్మన్ గారు అక్కడ రెగ్యులర్ ఉన్నాడు ఇప్పుడు ఈ నవరాత్రుల్లో కూడా.
ఓకే. అయితే హ్మ్. ఒకటేందంటే ఆహ్, ఒకటేంటంటే సార్ ఆహ్, దీని గురించి ఏదైనప్పటికీ మీరు ఆహ్, వాళ్ళతో మాట్లాడండి. భక్తులతో ఇలా తీసుకోవడం కరెక్ట్. ఎందుకంటే ఒక్కరు కాదండి. నాతోని ఇప్పటికి ముగ్గురు, నలుగురు చెప్పారు. నేను ఆల్రెడీ కొందరితో వివ వాళ్ళ ఏదైతే ఉన్నారో ప్రాబ్లమ్స్ గురించి కూడా నేను తీసుకున్నాను. వాళ్ళు దయచేసి ఏంటంటే సార్ ఆహ్, మనం సనాతన ధర్మాన్ని రక్షించాలి కాబట్టి కొంచెం అట్లాంటివి కాకుండా ఆహ్, కొంచెం అంటే ఏ బలవంత
సార్ ఏదైనా ఉంటే సార్ ఏదైనా ఉంటే కంప్లైంట్ చేయాలి సార్. ఎందుకంటే ఇటువంటి ఇప్పుడు వాళ్ళు ఏం అడిగింది అనేది మాకు తెలియదు కదా సార్.
సార్.
ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది అది.
అవును. అవును సార్.
ఖచ్చితంగా పిలిపించి వాళ్ళు మందలిస్తాం, అట్లా లేకుండా అక్కడ బోర్డు అది ఏర్పాటు చేయిస్తాం సార్, అట్లేం లేదు.
హ్మ్. ఓకే సార్. ఏం లేదు సార్. ఇష్టంగా ఇస్తే ఇష్టపూర్వకంగా తీసుకుంటాం.
అదే అదే ఇష్టపూర్వకంగా, అదే నేను చెప్పేది కూడా అదే ఇష్టపూర్వక.
పది, ఇరవై. ఆ! బలవంతంగా తీసుకోకూడదు.
ఇప్పుడు వాళ్ళు బలవంతం చేసినప్పుడు కూడా మీరు అక్కడ వాళ్ళ కంప్లైంట్ ఇవ్వచ్చు సార్, అక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా.
అవునవును. అయితే యెస్ యెస్ నేను అడిగాను సార్.
తీసుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు సార్?
కంప్లెయింట్ చేయడానికి వాళ్ళు వెళ్తే కూడా ఎవరు అవైలబుల్‌గా లేరు. మధ్యాహ్నం టైమ్‌లో వచ్చారంట. అవైలబుల్‌గా ఎవ్వరు లేనందుకు కంప్లెయింట్ ఇవ్వలేకపోయాము.
ఉంటారు సార్, నేను చెప్తాను కదా సార్, చైర్మన్ గారు కూడా అక్కడే ఉంటాడు.
సరే. ఓకే అండి. Anyways ఆహ్, thanks for your time అండి. ఒక్కసారి అయితే చూసుకోండి. మీరు మాట్లాడండి. ఓకే.
నేను నేను మాట్లాడుతాను. ఓకే అండి.
Manyamkondalo akrama vasoollupai సంబంధిత అధికారులను వివరణ కోరగా, ఇక్కడ ఎవరైతే ఆహ్, గుండ్లు చేస్తారో వారికి నిజంగానే సాలరీస్ ఉండవు. కానీ ఎవరైతే టికెట్ తీసుకుంటారో వాటిపైన కమిషన్ ఇస్తారని, అయితే ఇక్కడ ఎవరు కూడా అక్రమంగా వసూళ్లు చేయడం లేదని, నిజంగా అక్కడ ఎవరైనా దబాయించి అంటే గుండ్లకు వంద రూపాయలు, పుట్టెంటికలు ఐదు వందలు, వేలు అట్లా వసూలు చేస్తే ఎవరైనా సరే తక్షణమే వచ్చి కంప్లైంట్ చేయాలని, చైర్మన్ కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నారని, అయినా కూడా అక్కడ యాజమాన్యము ఆహ్, గుడి అంటే దేవాలయ కమిటీ సభ్యులు కానీ అధికారులు కానీ అందుబాటులో ఉంటారు. తక్షణమే వారిపైన మీరు కంప్లైంట్ చేస్తే మేము చర్యలు తీసుకుంటామని వాళ్ళు తెలియజేశారు. అయితే ఇప్పటికీ కూడా నిజంగా ఎవరైనా అలా వసూలు చేసి ఉంటే తప్పకుండా వారిపైన చర్యలు తీసుకుంటామని, వారిని మందలిస్తామని, అదేవిధంగా ఆహ్, భవిష్యత్తులో కూడా అక్కడ ఎవరు కూడా డబ్బులు అలా ఇవ్వకూడదని బోర్డులు కూడా ఏర్పాటు చేస్తామని, టికెట్కు పది రూపాయలు పెట్టామని, ఆ పది రూపాయలు అందులో వచ్చే ఏదైతే ఉందో అందులో ఫిఫ్టీ పర్సెంట్ అట్లా వాళ్ళకి పోతాయి కాబట్టి ఎవరు కూడా డబ్బులు ఇచ్చే ఆనవాయితీ లేదని, సంతోషంగా మనం గుడిలో సంతోషంగా ఎవరైతే పదో ఇరవై ఇస్తారో అలా ఇయ్యొచ్చేమో కానీ అది కూడా వారు అడగకూడదు.
అలా అడిగితే మాత్రం తప్పకుండా వారిపైన చర్యలు ఉంటాయని చాలా స్ట్రిక్ట్గా ఈవో మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఇలాంటి ఇష్యూస్ కూడా నిజంగా జరుగుతుంటే అవి పునరావృతం కాకుండా మేము చూసుకుంటామని, సమాజంలో మనకు ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఇలాంటివి ఎవరైనా డబ్బులు అడుగుతున్నారు అని తెలిస్తే దయచేసి మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ తక్షణమే ఇవ్వాలని, అప్పుడు మేము వారిపైన చర్యలు తీసుకోవడానికి ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని వారు తెలియజేశారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.